Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరు ఎప్పుడైనా గమనించారా, మన జీవితంలో మనం ఎదుర్కొనే యుద్ధంలో గెలుపు కేవలం మన శ్రమ మీదనో లేదా మన బలం మీదనో ఆధారపడదు. ఒక వ్యక్తి కొండపై చేతులు పైకెత్తి ఉంటేనే కింద వేలాది మంది సైనికులు గెలవగలిగారు. ఆ విజయం వెనుకున్న రహస్యం ఏమిటి? ఈరోజు మనం నిర్గమకాండంలో జరిగిన అత్యంత అద్భుతమైన సంఘటన గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. అమాలేకులపై ఇశ్రాయేలు విజయం. ఈ అద్భుతంలో దాగి ఉన్న విశ్వాసం, ఐక్యత మరియు దేవుని నిరంతర ఆధారం యొక్క శక్తివంతమైన ఆత్మీయ పాఠాలను చూద్దాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క అద్భుతాన్ని ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. తండ్రి, కృప చూపించండి. ఈరోజు ప్రభ అమాలేకులపై ఇశ్రాయేలుల విజయం గురించి ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలు హోరేబు బండ నుండి నీరు పొందిన తర్వాత వారు రెఫీదీం అనే స్థలానికి చేరుకున్నారు. అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో అమాలేకులు అనే క్రూరమైన జాతి వచ్చి వారిపై హఠాత్తుగా యుద్ధానికి దిగారు. ఆ అపాయాన్ని చూసి దేవుని సేవకుడైన మోసే త్వరగా చర్య తీసుకున్నాడు. అతని యోధుడు అయిన యెహోషువాని పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు: మన ప్రజల కోసం నువ్వు కొంతమందిని ఎన్నుకొని బయలుదేరి అమాలేకులతో యుద్ధం చేయి. నేను రేపు దేవుని కర్రను, బండ నుండి నీళ్లు వచ్చేలా చేసిన కర్ర నా చేతిలో పట్టుకుని ఆ కొండ శిఖరంపై నిలబడతాను. మరుసటి రోజు ఉదయం యెహోషువ మోసే చెప్పినట్టు చేశాడు. మోసే, అహరోను మరియు హూరు ఆ కొండ శిఖరాన్ని ఎక్కారు. యెహోషువ మరియు ఇశ్రాయేలు కింద అమాలేకులతో పోరాడుతున్నారు. మోసే తన చేతి కర్రను ఆకాశం వైపు పైకి ఎత్తినంతసేపు ఇశ్రాయేలు యుద్ధంలో బలంగా గెలుస్తూ వచ్చారు. అయితే వయసు మీరిన మోసే చేతులు అలసిపోవడంతో ఆయన తన చేతులను కిందికి దించాడు. ఆయన చేతులు కిందికి దించిన వెంటనే అమాలేకులు గెలవడం మొదలుపెట్టారు. ఇది గమనించిన అహరోను మరియు హూరు మోసేకు సహాయం చేయడానికి వెంటనే స్పందించారు. వారు ఒక రాయిని తీసుకువచ్చి మోసే కింద ఉంచారు. దానిపై ఆయన కూర్చోగలిగాడు. తర్వాత వారిద్దరూ మోసేకి ఇరువైపులా నిలబడి పొద్దు అస్తమించే వరకు అతని చేతులను స్థిరంగా పైకి పట్టుకున్నారు. మోసే చేతులు పైకి స్థిరంగా ఉన్నంతసేపు దేవుని శక్తి ఇశ్రాయేలీయులకు తోడైంది. సాయంకాలం అయ్యేసరికి యెహోషువ అమాలేకు సైన్యాన్ని పూర్తిగా ఓడించాడు. ఈ గొప్ప విజయం దేవుని శక్తి ద్వారా మరియు సంఘీభావం ద్వారా వచ్చింది. మోసే ఆ స్థలానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. దేవుడే తమ విజయానికి గుర్తని ప్రకటించారు. ఈ సంఘటన నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిది నుండి పదహారు వచనాల్లో ఉంది. ఇది దేవునిపై ఆధారపడటం మరియు సహకారం యొక్క శక్తిని తెలియజేస్తుంది. అయితే ఈ అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
దేవునిపై నిరంతర ఆధారితం అవసరం. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. మోషే దేవుని మనిషి అయినప్పటికీ ఆయన చేతులు కూడా అలసిపోయాయి. ఇది మానవ బలహీనతను సూచిస్తుంది. లోకంలో లేదా మన ఆత్మీయ పోరాటంలో పాపంతో కావచ్చు, శోధనలతో, నిరుత్సాహంతో మనం ఎంత ధైర్యంగా ఉన్నా మన సొంత బలం త్వరగా క్షీణించిపోతుంది. మన పోరాటంలో మనం కేవలం మానవ ప్రయత్నాలపై ఆధారపడితే మోషే చేతులు దిగినట్టుగానే మనం పడిపోతాం మరియు శత్రువు మనపై గెలుస్తాడు. మోషే తన చేతులను పైకి ఎత్తడం అనేది దేవుని వైపు చూడటం, ఆయన సహాయం కోసం ప్రార్థించటం మరియు ఆయన శక్తికి లోబడటం అనే విషయాన్ని స్పష్టంగా సూచిస్తుంది. ఆయన చేతులు పైకి ఉన్నంతసేపు అసాధ్యమైన పరిస్థితుల్లో కూడా ఇశ్రాయేలీయులు అమాలేకులపై గెలిచారు. ఈ విజయం మనుషుల వ్యూహాల వల్ల కాదు, కొండపై జరుగుతున్న దేవుని శక్తి ద్వారా వచ్చింది. మన జీవితంలో స్థిరమైన విజయం కావాలంటే మనం నిరంతరం ప్రార్థనలో ఉంటూ మన బలాన్ని, సహాయాన్ని దేవుని నుండే పొందుకోవాలి. మనం ఆయనపై ఆధారపడినప్పుడే మన ఆత్మీయ శత్రువుపై గెలవగలం. మోషే చేతులు ఎప్పుడైతే కిందికి వచ్చాయో అప్పుడే యుద్ధ ఫలితం మారిపోయింది. అంటే కొద్దిసేపు ప్రార్థించటం లేదా కొద్దిసేపు విశ్వాసం ఉంచడం సరిపోదు. మన ఆధారితం ఒక తాత్కాలిక చర్య కాకూడదు. అది జీవితకాలపు నిబద్ధతగా ఉండాలి. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి పోరాటంలోనూ మన మనస్సులను, హృదయాలను దేవుని వైపు స్థిరంగా పైకి ఎత్తాలి. ఈ సంఘటన మనకు నేర్పేది ఏమిటంటే, ఆత్మీయ జీవితంలో మరియు దైనందిన జీవితంలోని కష్టాలలో మన విజయం కేవలం మన పోరాటం యొక్క తీవ్రతపై కాకుండా దేవునిపై మనం నిలకడగా ఆధారపడటంపై ఉంటుంది. మనం చేయవలసిన పని చేస్తూనే విజయం మాత్రం యెహోవా నిస్సి అయిన దేవుని నుండే వస్తుందని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఇక రెండవ ఆత్మీయ పాఠంగా విశ్వాసం మరియు విధేయత గురించి నేర్చుకుంటాం. ఈ అద్భుతమైన విజయంలో మోసే మరియు యెహోషువ ఇద్దరు దేవునిపై తమ విశ్వాసాన్ని మరియు ఆయన ఆజ్ఞలకు విధేయతను చూపారు. మోసే కొండ శిఖరాన్ని ఎక్కి దేవుని కర్రను పైకెత్తడం యుద్ధం యొక్క ఫలితం సైనికుల సంఖ్యపై లేదా వారి నైపుణ్యంపై కాదని, తన చేతిలో ఉన్న కర్ర నుండి వచ్చే దేవుని శక్తిపై ఆధారపడి ఉంటుందని మోసే నమ్మాడు. మన ఆత్మీయ పోరాటాలలో విజయం సాధించటానికి మనం పరిస్థితులను బట్టి భయపడకూడదు. బదులుగా మనం ప్రార్థన ద్వారా దేవుని వైపు స్థిరంగా చూడాలి. మన యుద్ధం దేవునిది మరియు ఆయన మన విజయం ఇస్తాడనే నమ్మకమే విశ్వాసం. మోసే నీవు మనుషులను ఏర్పరచుకుని అమాలేకులతో యుద్ధం చేయమని చెప్పగానే యెహోషువ వెంటనే దేవుని కర్ర పైకెత్తబడి ఉన్న కొండ వైపు చూడకుండానే పోరాటానికి సిద్ధమయ్యాడు. ఆత్మీయ జీవితంలో విశ్వాసం కేవలం మనసులో నమ్మకం కలిగి ఉండటమే కాదు, విధేయతతో కూడిన చర్యను కూడా కలిగి ఉండాలి. దేవుని ఆజ్ఞ వచ్చినప్పుడు మనం దానిని ప్రశ్నించకుండా విశ్వాసంతో ఆచరించాలి. మూడవ ఆత్మీయ పాఠంగా సంఘీభావం మరియు సహకారం యొక్క శక్తి గురించి నేర్చుకుంటాం.
మోషే చేతులు అలసిపోయినప్పుడు అహరోను మరియు హూరు ఇద్దరు వచ్చి ప్రొద్దు అస్తమించే వరకు అతని చేతులను పట్టుకున్నారు. ఇది సంఘములో ఐక్యత మరియు ఒకరినొకరు సహకరించుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది. మోషే దేవుని మనిషి అయినా చేతులు అలసిపోయి వాటిని దించుతూ వచ్చాడు. ఇది ఆత్మీయ నాయకులు, లేఖరి లేదా సంఘంలో కష్టపడే ఏ వ్యక్తి అయినా ఒంటరిగా ఆత్మీయ భారాన్ని మోయలేరని సూచిస్తుంది. అలసట వచ్చినప్పుడు వారికి ఇబ్బంది కలగ తప్పదు. దేవుని సేవలో లేదా ఆత్మీయ జీవితంలో ఎవరూ పరిపూర్ణులు కారు. మనలో బలహీనతలు ఉన్నప్పుడు ఇతరుల సహాయం అనగా ప్రార్థన మరియు ప్రోత్సాహం అవసరం. అహరోను మరియు హూరు మోషే అలసటను గమనించి తక్షణమే స్పందించారు. వారు అతన్ని కూర్చోబెట్టి ఇద్దరు కలిసి ప్రొద్దు అస్తమించే వరకు అతని చేతులను స్థిరంగా పట్టుకున్నారు. ఇది సంఘీభావం యొక్క గొప్ప ఉదాహరణ. దేవుని పనిని ఒంటరిగా ఒక వ్యక్తి చేయలేడు. ఒక లక్ష్యం సాధించాలంటే ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించాలి. ఉదాహరణకు మోషే ప్రార్థనలో ఉన్నాడు, యెహోషువ యుద్ధంలో ఉన్నాడు, అహరోను హూరులు మద్దతు అందించారు. ఈ మూడు అంశాలు కలిసి పనిచేసినప్పుడే విజయం వచ్చింది. ఆత్మీయ జీవితంలో మన విజయాలు, శోధనలు జయించటం, దేవుని పని కొనసాగించడం అనేవి మన చుట్టూ ఉన్న విశ్వాసుల సంఘంతో మనం ఎంత ఐక్యంగా మరియు సహకారంతో ఉన్నామనే దానిపై ఆధారపడి ఉంటాయి. ప్రసంగి నాలుగో అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా ఇద్దరి కష్టం చేత ఉభయులకు మంచి ఫలములు కలుగును గనుక ఒంటిగాడే ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలని చెప్పబడింది. ఇక నాలుగో ఆత్మీయ పాఠంగా యేసుక్రీస్తు ప్రభుకు సూచనగా ఈ యొక్క అద్భుత సంఘటన ఉంది. ఈ సంఘటన కేవలం గతం నాటి యుద్ధాన్ని మాత్రమే కాకుండా భవిష్యత్తులో దేవుడు తన ప్రజల కోసం సాధించబోయే అంతిమ విజయానికి ఒక గొప్ప సూచనగా కూడా ఉంది. మోషే కొండ శిఖరంపై తన చేతులను పైకి చాచి నిలబెట్టడం అనేది యుద్ధం యొక్క ఫలితాన్ని నిర్ణయించింది. ఆయన శ్రమ పడుతున్నా ఆ చేతులు దిగకుండా అహరోను మరియు హూరు పట్టుకున్నారు. మోషే చాచిన చేతులు లోక పాప నుండి మనల్ని రక్షించటానికి, ఆత్మీయ శత్రువైన సాతానుపై అంతిమ విజయం సాధించటానికి కలవరి శిలువపై చాచబడిన యేసు క్రీస్తు చేతులకు గొప్ప సూచనగా ఉన్నాయి. మోషే ప్రార్థన ద్వారా విజయం లభించినట్లే యేసు క్రీస్తు ప్రభు యొక్క త్యాగం ద్వారా మనకు పాపం, మరణం మరియు సాతానుపై శాశ్వత విజయం లభిస్తుంది. మోషేకు అహరోను మరియు హూరు మద్దతు ఇచ్చినట్లుగా యేసుక్రీస్తు ప్రభు ఒంటరిగా మన అందరి ఆత్మీయ భారాన్ని మోశాడు. యుద్ధం ముగిసిన తర్వాత మోషే ఆ స్థలానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. నిస్సి అనే పదానికి ధ్వజము, పతకం లేదా చిహ్నం అని అర్థం. యుద్ధంలో జెండా అనేది ఏ పక్షానికి విజయం లభించిందో తెలియజేస్తుంది. మన ఆత్మీయ పోరాటంలో అనగా శోధనలు, కష్టాలలో మనం పట్టుకోవలసిన మరియు ప్రకటించవలసిన జెండా యేసు క్రీస్తే. ఆయనే మనకు మార్గదర్శి, రక్షకుడు మరియు విజయాన్ని ఇచ్చేవాడు. ఆయనే మన విజయం. జెండా కింద ఉన్న సైనికులు గుమికూడినట్లుగా మనం కూడా క్రీస్తు శరణంలో సురక్షితంగా ఉంటాం. ఆయనే మన ఆశ్రయస్థానం. అమాలేకులు ఇశ్రాయేలుల శత్రువులైనట్టే మన ప్రధాన శత్రువు లోకంలోని పాపను తీసుకుని వచ్చిన సాతాను. యేసు క్రీస్తు ప్రభు మరణం మరి పునరుత్థానం ద్వారా ఆ శత్రుపై అంతిమ విజయం సాధించాడు.
ఈ అద్భుతం మనకు నేర్పే అత్యున్నత పాఠం ఏమిటంటే, పాత నిబంధనలో దేవుడు మోషే ప్రార్థన ద్వారా తాత్కాలిక భౌతిక విజయాన్ని ఇచ్చాడు. కానీ కొత్త నిబంధనలో యేసు క్రీస్తు ప్రభు అనే మన నిజమైన యెహోవా నిస్సు ద్వారా మనకు శాశ్వతమైన ఆత్మ విజయాన్ని అందించాడు. మనం కేవలం ఆయన ధ్వజం కింద నిలిచి ఆయన అనుసరిస్తే సరిపోతుంది. ఈ దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీరు మాకు అందించిన గొప్ప పాఠాల కోసం మరి మీ అద్భుతమైన శక్తి కోసం మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా నిస్సి అయిన ప్రభువ, మీరు మా జీవితంలో ఎల్లప్పుడూ బండ నుండి జీవజలాన్ని ఇచ్చే గొప్ప దేవుడవని మేము నమ్ముతున్నాం. ఇశ్రాయేలు అమాలేకులపై విజయం సాధించినట్టుగా మా ఆత్మ యుద్ధంలో కూడా పాపంపై, శోధనలపై విజయం మాకు మాత్రమే లభిస్తుంది నమ్ముచున్నాం. మా విశ్వాసాన్ని మరియు విధేయతను బలపరచండి. మోసే కొండపై చేతులు పైకెత్తినట్టుగా మేము ఎల్లప్పుడూ మీపై నిరంతరంగా ఆధారపడే మనసును దయచేయండి. మా సొంత బలం సరిపోదని, మీ కృప మాత్రమే మాకు ఆధారమని మేము గుర్తిస్తున్నాం. సంఘీభావంలో మాకు సహాయం చేయండి. అహరోను మరియు హూరు మోసేకు సహాయం చేసినట్లుగా మా సంఘంలో, మా కుటుంబాలలో ఐక్యతను, సహకారాన్ని, ప్రేమను నింపండి. ఒకరి బలహీనతలు మరొకరు భరించటానికి మాకు శక్తినివ్వండి. మా విజయం యొక్క ధ్వజం కల్వరి శిలువపై చాచబడిన మీ చేతుల ద్వారా వచ్చిందని మేము విశ్వసిస్తున్నాం. మా అంతిమ రక్షకుడుగా యెహోవా నిస్సిగా మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నాం. ఈ పాఠాలన్నిటినీ మా జీవితంలో నిత్యం గుర్తించుకొని మిమ్మల్ని మహింపరిచే జీవితాన్ని జీవించటానికి సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.